సాధారణంగా రామాయణం గురించి మాట్లాడినప్పుడు రావణాసురుడిని రాముడు చంపేయడంతోనే అయోధ్యకు మంచి రోజులొచ్చాయంటుంటాం. అలాగే రావణాసురుడి మరణంతో అయోధ్య సంబరాలు మునిగిపోతుందని మనకు తెలుసు. ఆ తర్వాత ఏమైంది? అసలు రాముడు, Lakshmana, సీతకు ఏమవుతుంది? వాళ్ళు ఎలాగ చనిపోయారు అనేది మిస్టరీగానే మిగిలిపోయింది. రాముడు విష్ణు అవతారమని మనకు తెలుసు. అలాగే Lakshmana మరణం తర్వాత రాముడి జీవితం కూడా ముగిసిపోయిందని మనకు తెలుసు. మరి సీత, రాముడు, Lakshmana ఎలా మరణించారు? వీళ్ల మరణానికి కారకులు ఎవరైనా ఉన్నారా? లేక యాదృచ్ఛికంగా జరిగిందా? సీత, రామ, Lakshmana ల మరణం గురించి మీకు తెలియని విషయాలు ఇప్పుడు చూద్దాం. సీత మరణం. యుద్ధం అయిపోయిన తర్వాత రాముడి అయోధ్యకు రాగానే అందరూ సంబరాలు చేసుకున్నారు. కానీ రావణుడి దగ్గర ఉన్న Sita Devi తన పవిత్రతను కోల్పోయిందని అందరూ అనుమానించారు. ఈ అనుమానం రాగానే రాముడు సీతకు అగ్ని పరీక్ష పెట్టాడు. Sita Devi చాలా పవిత్రమైనదని తెలుపుతూ ఆమె అగ్నికి ఆహుతి కాలేదు. ఇలా అగ్ని పరీక్ష పెట్టడంతో సీత అవమానానికి గురై అయోధ్యను వదిలిపెట్టి వెళ్లిపోయింది. ఆ తర్వాత Sita Devi వాల్మీకి ఆశ్రమంలో ఉంటుంది. రాముడు అయోధ్యను పాలించుకుంటూ జీవితం గడుపుతూ ఉంటాడు. అదే సమయంలో తన గుర్రం తప్పిపోవడంతో దానికోసం అశ్వమేధ యాగం నిర్వహిస్తాడు రాముడు. చివరికి ఆ గుర్రాన్ని అడవిలో ఇద్దరు పిల్లల దగ్గర ఉందని గుర్తిస్తారు. అప్పుడు ఆ పిల్లలను పట్టుకోవడానికి Lakshmana, సుగ్రీవుడు, ఆంజనేయుడు ప్రయత్నించి విఫలమవుతారు. వారిద్దరూ ఎవరో కాదు, రాముడి కొడుకులు లవకుశలు. కానీ వాళ్ళు రాముడి పుత్రులని గుర్తించలేకపోతారు. అప్పుడు వెంటనే Lakshmana, సుగ్రీవుడు, హనుమంతుడు రాముడి దగ్గరకు వెళ్లి తమను ఇద్దరు పిల్లలు ఓడించారని వివరిస్తారు. వెంటనే ఆ పిల్లలను చూడటానికి రాముడు అడవికి వచ్చిన సమయంలో సీత కనిపిస్తుంది. ఆ ఇద్దరు పిల్లలు అయోధ్యలో జన్మించకపోవడంతో రాముడు మళ్లీ సీతను అనుమానిస్తాడు. రాముడు తనపై మళ్లీ అనుమానం వ్యక్తం చేయడంతో భరించలేకపోయిన సీత తన తల్లి అయిన భూదేవిని తనలో చేర్చుకోమని వేడుకుంటుంది. భూదేవి సంతోషంగా సీతను తనలో చేర్చుకుంటుంది. అలా Sita Devi జీవితం అయిపోయింది. Lakshmana మరణం. ఒకసారి రాముడు ఏదో చర్చలో ఉంటాడు. ఆ సమయంలో ఎవరిని లోపలికి అనుమతించకూడదని లోపల చర్చ జరుగుతుందని ఆదేశిస్తాడు. ఎవరినైనా లోపలికి అనుమతిస్తే ఆ వ్యక్తి చంపేస్తానని రాముడు హెచ్చరిస్తాడు. అదే సమయంలో రాముడిని కలవడానికి దుర్వాస మహర్షి వస్తాడు. Lakshmana అతన్ని అనుమతించడు. తనను లోపలికి అనుమతించకపోతే అయోధ్యను అగ్నికి ఆహుతి చేస్తానని మహర్షి హెచ్చరించడంతో Lakshmana మహర్షిని లోపలికి అనుమతిస్తాడు. దుర్వాస మహర్షి లోపలికి రావడంతో కోపానికి గురైన రాముడు ఎవరు లోపలికి అనుమతించారని బయటకు వచ్చి చూస్తాడు. Lakshmana డని గుర్తించే లోపే Lakshmana తాను అన్నమాట తప్పనని భావించి పక్కనే ఉన్న సరయూ నదిలో దూకి తన జీవితం ముగించుకుంటాడు.
రాముడి మరణం. తన సోదరుడు మరణం చూసి భరించలేకపోయిన రాముడు కూడా వెంటనే అదే నదిలో దూకి చనిపోతాడు. రాముడు పశ్చాత్తాపంతో తన రాజ్యాన్ని తన కుమారులు లవుడు, కుశులకు అప్పగించే వాళ్లే పాలించాలని నిర్ణయించాడట. ఇలా సీతారామ లక్ష్మణుల మరణం జరిగింది. ప్రపంచంలో ఉండే వింతలు మరియు విచిత్రమైన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్ మరియు క్రీడా విశేషాల గురించి చూడండి Telugu timepass T V YouTube channel. మరిన్ని విశేషాల కొరకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.